మనం ఏదైతే చూస్తుంటామో అదే మన బ్రెయిన్ రికార్డ్ చేసుకోవడం మొదలు పెడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం మీడియాలో ఏం చూస్తున్నాం? చాలా వరకు మనం గాసిప్స్ ఎక్కువ చూస్తుంటాం, అంటే నెగటివిటీ. అది నిజమో కాదో మనకు తెలియదు. ఈ మీడియాలో ఉన్న చూసినవన్నీ మన ఉద్రేకపూరితమైన ఆవేశాన్ని రగులుస్తాయి. అంటే ఏంటి, మీడియా వల్ల మన మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా మనం కోల్పోతున్నాం. మీడియా ఇప్పుడు ఎవరు చూసినా ప్రతి ఒక్కళ్ళ చేతిలో చిన్న చిన్న ఫోన్లు, ఎవరు చూసినా టీవీ ముందు కూర్చోవడము, ఫ్రీ నెట్వర్కింగ్. దీనివల్ల ఏమైందంటే మనం ఎక్కువ మీడియాకి అడిక్ట్ అయిపోతున్నాం. మీడియాలో మనం ఏం చూస్తున్నాము అనేది మన మానసిక పరిస్థితి మీద ఎలా దెబ్బతీస్తుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మనం ఏదైతే చూస్తుంటామో అదే మన బ్రెయిన్ రికార్డ్ చేసుకోవడం మొదలు పెడుతుంది. ఇప్పుడు దీనికి ఒక రీసెర్చ్ జరిగింది సైన్స్లో, సైకాలజీ సైకాలజీ సైకాలజిస్టులు ఏం చేశారు, ఒక త్రీ ఇయర్స్ ఉన్న పిల్లల్ని ఒక రూమ్లో పెట్టారు. ఆ ముప్పై మంది పిల్లలకి ఒక టీవీ స్క్రీన్లో ఒక బొమ్మతో ఆడుకోవడం అనే ఒక వీడియోని ప్లే చేశారు. ఈ ముప్పై మంది కాక ఇంకో ముప్పై మందిని ఇంకొక రూమ్లో అలాంటి వీడియో కాకుండా ఆ బొమ్మని ఎలా కొట్టాలి, ఎలా గిచ్చాలి, ఎలా తొయ్యాలి, లేదంటే ఎలా దాన్ని కొరకాలి, ఇలాంటివి చూపించారు. ఈ ఈ ముప్పై మంది పిల్లల్ని ఈ ముప్పై మంది పిల్లల్ని మళ్ళీ ఒక హాల్లోకి తీసుకొచ్చి వాళ్ళు ఇలాంటి బొమ్మలే ఇచ్చారు. ఇలాంటి బొమ్మలు ఇచ్చినప్పుడు ఏ పిల్లలైతే బొమ్మని ఆడుకోవడము, ముద్దు చేయడం చూశారో వాళ్ళు ఇవే చేసేవాళ్ళు. ఎవరైతే ఈ బొమ్మని కొట్టడం, తిట్టడం, గిల్లడం లాంటి నేర్చుకున్నారో వాళ్ళు అవే చేశారు. అంటే ఏంటి, మనం ఏది చూస్తున్నామో అలానే ప్రవర్తిస్తాం. ఇది చాలా విషయాల్లో మనకి ప్రూవ్ చేయబడింది. వేరే ఒక చోటకి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, లేదంటే ఎలా కూర్చోవాలి, అందరితో పాటు ఎలా తినాలి, ఇలాంటివన్నీ మనం చూసి నేర్చుకుంటాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం మీడియాలో ఏం చూస్తున్నాం, చాలా వరకు మనం గాసిప్స్ ఎక్కువ చూస్తుంటాం, అంటే నెగటివిటీ. అది నిజమో కాదో మనకు తెలియదు. నిజం కాని దాన్ని చూడడము, దాని గురించి ఎక్కువ వివరాలు తెలుసుకోవడము, దానివల్ల ఏమవుతుంది, మనకి నెగటివిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. రెండోది ఏంటి, మనం మీడియాలో చూసేదంతా అన్వాంటెడ్ థింగ్స్, అంటే యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే ఎవరెవరినా చంపడం కావచ్చు, లేదంటే బలులు ఇవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ చూస్తున్నాం. కాబట్టి మనలో ఏమవుతుంది, మనలో ఆవేశం కానివ్వండి, చంపడం నేరం అనేది కానివ్వండి, లేదంటే సానుభూతి, ఎంపతి అనేది కానివ్వండి, ఇలాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి. మూడోది, ఏ ఏం చూస్తున్నాం మనం, ఎవరికి పెళ్ళయింది, ఎవరికి విడాకులైంది, లేకపోతే ఎవరెవరితో ఏం చేస్తున్నారని చూస్తున్నాం. అంటే ఏంటి, మన సంసార బంధాలు కానివ్వండి, లేదంటే మనకున్న సత్సంబంధాలు కానివ్వండి, ఎలా చేయొచ్చు అనే, ఎలా పాడైపోతాయి అనేది తెలియకుండా మనం చూస్తున్నాం. ఇలా మనం ఏ విధంగా చూసుకున్నా మనలో ఆందోళనలు పెంచేవి, మనలో రాక్షస ప్రవృత్తిని పెంచేవి, మనలో సత్సంబంధాల్ని పోగొట్టేవి, ఇది తప్పు అని తెలిసినా పర్వాలేదు అనిపించేటట్టుగా చేసేవి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆల్కహాల్ కానివ్వండి, నికోటిన్ కానివ్వండి, మనం సినిమాల్లో చూస్తుంటాం, ప్రతి ఒక్క హీరో అలానే చేస్తుంటారు.
ఆ హీరోలను చూసినప్పుడు మన పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? పదిహేను పదహారు ఏళ్ల పిల్లలు అదే నిజం అనుకుంటున్నారు, అదే కరెక్ట్ అనుకుంటున్నారు. అది నిజమా తప్ప అనేది ఎవరు చెప్పట్లేదు. ఇంట్లోనేమో తప్పని చెప్తున్నారు, కానీ మీడియా మొత్తం కరెక్ట్ అంటుంది. కాబట్టి వాళ్ళకి మధ్యలో కన్ఫ్యూజన్లో అనవసరమైన చెడు అలవాట్లకి వెళ్ళిపోతూ ఉంటారు. సో మనం ఏది చూస్తామో మన మానసిక పరిస్థితి అలా మారిపోతూ ఉంటుంది. దీని దీనివల్ల మనము ఎలాంటి విచిత్రమైన ఆవేశాలకి లోనవుతూ ఉంటామంటే తల్లిదండ్రుల్ని ఎదిరించడం, టీచర్ని చులకనగా మాట్లాడడం, ఎందుకంటే మీడియాలో అదే చూపిస్తున్నాం మనం. తల్లిదండ్రుల్ని ఎదిరించడం, లేదంటే చాలాసార్లు మనం సర్కాస్టిక్గా కమెంట్ చేయడం, అంటే వెటకారంగా మాట్లాడడం, ఇవన్నీ మనం సినిమాలో చూస్తున్నాం. అలా చూసినప్పుడు పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యలో ఉన్న అనుబంధం విరిగిపోతుంది. అలాగే స్నేహితుల ప్రభావం, స్నేహితులు ఒకళ్ళని ఫోర్స్ చేసి ఆల్కహాల్ తాగిపించడం కానివ్వండి, లేదా నికోటిన్, ఇలాంటి వాటి వల్ల ఓకే స్నేహితులు చెప్పినట్టు నేను వినాలి అనేది నేర్చుకోవడం, దానివల్ల మనం అనవసరమైన చెడు అలవాట్లకి వెళ్ళిపోతున్నాం. అంటే రెస్పెక్ట్ కోల్పోయాం, చెడు అలవాట్లకి అలవాటు పడిపోతున్నాం. తర్వాత ఉద్రేకానికి లోనవ్వడం, ఈ మీడియాలో ఉన్న చూసినవన్నీ మన ఉద్రేకపూరితమైన ఆవేశాన్ని రగులుస్తాయి. అది మనం ఒక రిలీజియస్గా అనుకోవచ్చు, లేదంటే ఒక పార్టీ తత్వంగా అనుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ మన మీద రకరకాల ప్రభావం చూపిస్తున్నారు. ఇంత ఇన్ఫర్మేషన్ బ్రెయిన్లో ఉండేటప్పటికల్లా బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది. అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది మనం ఫాలో అవ్వచ్చు, ఏది మనం ఫాలో అవ్వకూడదు అని తెలియకుండా వాళ్ళకి ఇష్టానుసారంగా ప్రవర్తించడం మొదలు పెడతారు. అంటే ఏంటి, ఒక బ్యాలెన్స్ అనేది మనకి తప్పిపోతుంది. అలాగే మీడియా అనేది కానివ్వండి, స్క్రీన్ అనేది కానివ్వండి, మనలో ఒత్తిడిని పెంచుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఒత్తిడి పెరగడం వల్ల కామన్ కోల్డ్ అంటే జలుబు దగ్గర నుంచి క్యాన్సర్ వరకు వస్తుంది. ఎలాగా మీడియాను చూడడం వల్ల దీనివల్ల లాభం ఏంటి? మానసికంగా చూసాం. ఇప్పుడు ఏంటి, మనం ఒక మీడియా చూస్తున్నప్పుడు దాంట్లో రకరకాల హావభావాలు చూస్తున్నాం, అలాగే మనకి one one two six four pixels చూస్తున్నాం, అలాగే రకరకాల మనుషులను చూస్తున్నాం, తర్వాత మ్యూజిక్ వింటున్నాం. ఇవన్నీ బ్రెయిన్ని బాగా వేడి చేసేస్తూ ఉంటాయి. అందుకే టీవీ చూసేవాళ్ళు కానివ్వండి, మొబైల్లో ఆడుకునే పిల్లలు కానివ్వండి, మొబైల్ చేతిలో ఉన్న పిల్లలు కానివ్వండి, చదువులో వెనకబడిపోతారు. దా దానికి కారణం ఏంటంటే, ఒక్కసారి మనం హాఫ్ అన్ అవర్ మనం టీవీ కానివ్వండి లేదా మొబైల్ కానీ చూసినప్పుడు మన బ్రెయిన్ ఎంత స్ట్రెస్కు గురవుతుందంటే తర్వాత గంట సేపు పడుతుంది కూర్చొని సెటిల్ డౌన్ అవ్వడానికి, అంటే బ్రెయిన్ చల్లబడ్డానికి. ఇప్పుడు మనం వాకింగ్కి వెళ్ళొచ్చి పది నిమిషాలు కూర్చోవాలి కదా, అలాగే బ్రెయిన్ చల్లబడ్డానికి ఒక one hour one and half hour అలా పడుతుంది. దానివల్ల మనం పది నిమిషాల్లో చదవాల్సింది ఇరవై ముప్పై నిమిషాల్లో చదువుతున్నాం. ఇరవై ముప్పై నిమిషాలు చదివేటప్పటికల్లా వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం పోతుంది. అంటే ఏంటి, మీడియా వల్ల మన మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా మనం కోల్పోతున్నాం. అలాగే మోటివేషన్ తగ్గిపోతుంది. మీడియాకి మనం జావ చెప్పడం ఏముండదండి, అదేదో చూపిస్తూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం, జస్ట్ స్క్రోల్ చేస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది, మనం స్క్రోలింగ్ ఒకటే చేస్తున్నాం, ఏ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్లోకి వెళ్ళటం లేదు. దానివల్ల ఏమవుతుంది, అనవసరంగా మనం బ్రెయిన్ని పిచ్చి పిచ్చి ఇమేజెస్తో మనం నింపేస్తున్నాం, మెమరీ చిన్నగా అయిపోతుంది. ఎంత చదివినా గుర్తు రాలేదు అనడానికి కారణం స్క్రీన్స్ కూడా ఒక కారణం అనమాట. ఇలాగ మీడియాలో మనం ఏది చూస్తుంటే అది మానసికం మీద ఈ విధమైన ఒత్తిడిని గురి చేస్తూ ఉంటుంది.